నేను అన్నాను, ఐదో పాపకి ఆరో పాపకి నా గర్భసంచి తెగిపోయినప్పుడు నువ్వు నాకు అన్యాయం చేసావు ప్రభు అన్నాను. నేనా నీకు అన్యాయం చేశానా? ఇది ఎక్కడ అన్యాయం అన్నాడు. అవును, నువ్వు నాకు అన్యాయం చేసావు, నా ప్రాణం తెగించి బిడ్డను కన్నాను, ఇచ్చావేమో ఇచ్చావు, కొడుకుని ఇచ్చింటే ఎంత బాగుండేది. నా కొడుక్కి ప్రభు పమ్మికి తోడుండేవాడు కదా, వాడు అక్కడైపోయాడు కదా, నేను ఎంత ప్రాణం తెగించి కంటే వాళ్ళ కూతుర్ని ఇచ్చావు అంటే ప్రభు అన్నాడు, లోకములో ప్రపంచములో కోట్ల కొలది గొడ్రాండ్రున్నారు, వారి బిడ్డల కొరకు అలమటిస్తున్నారు, నీకు నేను అడగకుండా ఇస్తున్నాను కదా, అలసైపోయాను అన్నాడు. ఏమన్నాడు? నేను అడగకుండా ఇస్తున్నాను కదా, నీకు అలసైపోయాను. ఒక మనుష్యుడు పెన్నో పిన్నో నీకు ఇస్తే thank చెప్తావు, నువ్వు నాకు thank చెప్పటానికి బదులు నువ్వు నాకు అన్యాయం చేసావంటున్నావు. 65వ కీర్తన మొదటి వచనం చదువు అన్నాడు. అక్కడ ఏముంటుంది? సియోనులో మౌనముగా నుండుట స్తుతి చెల్లించుటే. అంటే ఇప్పుడు నాకేం చెప్పాడు, ఏం నేర్పించాడు యేసయ్య? నువ్వు మౌనముగా ఉండి స్తుతి చెల్లించు, ఇదెందుకు ఇచ్చావు అదెందుకు ఇవ్వలేదని అడిగే అధికారము నీకు లేదు. ఏది ఇస్తే అది తీసుకొని thank చెప్పటమే, ఇదెందుకు అదెందుకని అడిగే అధికారం నీకు లేదు అని మంచి పాఠం నేర్పించాడు యేసయ్య నాకు. ఇప్పుడు అమెరికాలో ఉంది ఆ పాప బ్లెస్సీ, ఆమె పుట్టినప్పుడు జరిగింది ఇది. ఆ తర్వాత గర్భసంచి మూసేశారు. దేవుడు మిరాకల్గా దేవుడు మూసిన గర్భంలోని జెస్సీని ఇచ్చాడు. జెస్సీని ఇంకో గంట 2 గంటల కంటాననగా ఫ్రాక్ చూపిస్తున్నాడు దేవుడు నాకు. ప్రార్థన చేసి పంపిస్తారు కదా, మా అమ్మమ్మ గారు నా భర్త గారు ఇద్దరు ప్రార్థన చేసి నన్ను పంపిస్తుంటే నేను కళ్ళు మూసుకుని చిన్న ఫ్రాకు స్ట్రైప్స్తో రెడ్ ఫ్రాక్ అమెరికాలో ఉంటాయి ఈ బుట్టల ఫ్రాకులు, అది చూపిస్తున్నాడు. నేను చెప్పాను ప్రార్థన అవ్వగానే, ఇప్పుడు కూడా నాకు పాపే. లేదు లేదు లేదు, నీ కడుపు చాలా షేపు చాలా వేరుగా ఉంది, ఖచ్చితంగా ఈసారి నీ కొడుకే అంది మా అమ్మమ్మ. లేదు, ఈసారి కూడా నాకు కూతురే, ఎందుకంటే పోయినసారి అన్యాయం చేసావని ఏసైని అన్నాను కాబట్టి ఇప్పుడు నాకు ముందే చూపిస్తున్నాడు, నేను బాధపడకుండా, మళ్ళీ నేను కంప్లైంట్ ఇవ్వకుండా నాకు ముందే ఇదిగో నీకు ఇది ఇవ్వబోతున్నానని చూపించాడు. ఖచ్చితంగా నాకు పాపే. పోయాను, హాఫ్ అన్ అవర్లోనే డెలివరీ అయిపోయింది. మూయబడిన గర్భసంచిలో నుంచి నార్మల్ డెలివరీ రావటం ఇంపాసిబుల్, సైంటిఫిక్గా అది ఇంపాసిబుల్. కానీ దేవుడు నార్మల్ డెలివరీని ఇచ్చాడు. ఆ ఆరుగురి కన్నా ఎక్కువ వెయిట్తో పుట్టింది ఆమె, 4 kgs ఉంది. డాక్టర్ ఆశ్చర్యపోయింది, కుట్లేసి నీ గర్భం నుండి ఎలా 4 kgs baby నార్మల్గా వచ్చింది? ఇది సైంటిఫిక్గా ఇంపాసిబుల్ లిల్లీ, నిన్నేదో సూపర్ న్యాచురల్ పవర్ నడిపిస్తుంది అని నాకు అర్థమైంది అన్నది.
హల్లెలూయా. ఖచ్చితంగా సూపర్ న్యాచురల్ పవర్ తప్ప ఇది మానవ సైంటిఫిక్గా అయితే ఇది జరగదు అని తెల్లవారితే 7 o'clock నేను సిజేరియన్ చేయటానికి అన్నీ రెడీ పెట్టింది. 4 o'clock నాకు తెల్లవారుజామున అయిపోయింది. ఫోన్ చేస్తున్నా భర్త గారికి, అప్పుడు రిసీవర్స్ సెల్స్ లేవండి. డానియల్ గారు లిల్లీని తీసుకుని వచ్చేసేయండి, నేను వచ్చేస్తున్నాను అంది అమీర్పేట నుండి. అమ్మ తెల్లవారుజాము 4ంటికి డెలివరీ అయిపోయింది. ఏంటి డెలివరీ అయిపోయిందా? ఎలా అవుతుంది? అలా అవటానికి వీల్లేదే, నా డేట్ దాటి కూడా 7 days అయిపోయింది. అందుకే ఇంకా ఆమె సి సెక్షన్కి రెడీ అయింది. డేట్ దాటి కూడా అయిపోయింది, హెవీ అయిపోయింది బేబీ లోపల, ఇంకెక్కువ రోజులు ఉండకూడదు. అందుకు సి సెక్షన్ చేయటానికి ఆమె రెడీ అయితే 4కి అయిపోయిందమ్మా అని చెప్తే ఆ 6 o'clockకి బయలుదేరి వచ్చేసింది. వచ్చి చూసి దీన్ని నాకు ఇచ్చేయి లిల్లీ అంది. దీన్ని నాకు ఇచ్చేయి, 3 నెలల బేబీలాగుంది ఏంటిది? మొత్తం హాస్పిటల్ మొత్తం వచ్చి చూసారండి ఆ బేబీని. 3 months baby లాగుంది, ఫారెన్ బేబీ లాగుంది, తెల్లగా 3 months baby లాగుంది. మొత్తం కదిలొచ్చి చూశారు, ఏంటి అసలు ఈ వింత, ఈ విధంగా టేరైన గర్భంలో నుంచి మరలా సిజారియన్ లేకుండా నార్మల్ డెలివరీ కాకుండా ఇంత హెవీ బేబీ రావటం, ఇది నిజంగా ఏదో శక్తి. హిందూస్ కదా కొంతమంది, ఏదో శక్తి నిన్ను నడిపిస్తుంది అన్నారు. డాక్టర్ మేము ఏదో సూపర్ న్యాచురల్ పవర్ నిన్ను, అసలు శక్తి ఏంటో నాకు తెలుసు కదా, అసలు శక్తి ఏమి నడిపిస్తుందో నాకు తెలుసు. ఆయన చెప్పాడు కదా ఈ కుట్లు నాకు అడ్డమా అని. కనుక ఆయన కుట్లు ఏం అడ్డం కాలేదు, కుట్లు పడకుండానే బయటికి తీశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆయన ఏమైనా చేయగలడు. ఆయన మన ప్రార్థనలకు తప్పక జవాబు ఇవ్వగలడు. బిడ్డలైన వారిని ఏ రూపంలోనైనా కాపాడతాడు. హల్లెలూయా. దుష్టుల పన్నాగంలో నుండి, ఉచ్చుల్లో నుండి, తంత్రాల్లో నుండి, మంత్రాల్లో నుండి, అపాయాల్లో నుండి, కీడుల్లో నుండి దేవుడు తప్పిస్తాడు. ఒకసారి నా కుమారుడు కెనడాలో చెప్పాడు కదా సాక్ష్యంలో, మొదట కెనడాలో ట్రైనింగ్ చేశాడు. చేస్తున్నప్పుడు ఒక ఈజిప్షియన్ తినకి ట్రైనర్గా ఉంటాడు, ఫ్లైట్లో ట్రైనర్స్ ఉంటారు, పైలట్ తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడికి తీసుకెళ్ళాడంటే కంట్రోల్ రూమ్ కనెక్షన్ లేనంత పైకి తీసుకెళ్ళాడు. కంట్రోల్ రూమ్ కనెక్షన్ ఉంటుంది, ఇటు వెళ్ళు అటు వెళ్ళు అని వాళ్ళు దాన్ని ACT అంటారు. ఆ కనెక్షన్ వాళ్ళు ఆఫీస్లో కూర్చొని ఇస్తుంటే వీళ్ళు నడపాలి. దాన్ని దాటేసి పైకి తీసుకెళ్ళాడు వాడు ఈజిప్షియన్. బాబు అంటానే ఉన్నాడంట, ఏదో డేంజర్ అయ్యేటట్టుంది, కిందకి తీసుకెళ్ళు కిందకి తీసుకెళ్ళంటే ఇంకా నవ్వుతున్నాడంట వాడు. చిన్నగా వీడే తెలివిగా వాడిని మంచిగా మాయ చేసి నమ్మించి మాటలు చెప్పి ర్యాష్గా మాట్లాడితే ఇంకా రెచ్చిపోతున్నాడంట వాడు, ఇంకా పైకి తీసుకెళ్తున్నాడు. వాడికి అది ఒక ఆటలాగుంది. చిన్నగా లోపల ప్రార్థన చేసుకుంటూ చేస్తే చిన్న చిన్నగా క్రిందకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఆ కీడు నుండి తప్పించాడు. ఓసారి కెనడాలో నయాగార్ ఫాల్స్లో వీళ్ళు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు, పైలట్ ట్రైనింగ్కి పిల్లలందరూ ఆ ఫాల్స్లో దిగారంట. ఎంత భయంకరంగా ఉంటుంది నయాగార్ ఫాల్స్. దిగినోళ్ళు దిగి బాబుని సుడిగుండంలోకి తోస్తున్నారంట. వాళ్ళు కాదు, సైతాను. ఆ బిడ్డేళ్ల దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి పాడు చేయటానికి. మేము చూసాం, కెనడా వెళ్ళాను నేను, వాడు కెనడాలో ట్రైనింగ్ చేసేటప్పుడు వెళ్ళాను, యుఎస్ నుండి కెనడాకి వెళ్ళాను. వెళ్ళి వాడికి కొన్ని ఏటబుల్స్ అవన్నీ ఇచ్చి వచ్చాను. అప్పుడు నయాగరా ఫాల్స్ చూసాను నేను కూడా. పెద్ద సుడిగుండం లాగా ఉంటుంది అది, పైనుంచి పడతా ఉంటాయి నీళ్లు, ఒక తారు రోడ్డు లాగా ఉంటుంది, దాని నుంచి పడతా ఉంటాయి. ఇక్కడ పెద్ద సుడిగుండం, దానిలోకి వెళ్తే ఇంకా మనిషి దొరకడు. బలవంతంగా తోస్తున్నారంట. వాడికి అర్థమైపోయింది, ఏంటి వీళ్ళు నన్ను దీనిలోకి తోస్తున్నారు, నేను దీనిలో పడితే ఇంక నేను బయటికి రాను కదా అని వాడు ఇదిలించుకొని పక్కకు వచ్చేసాడు. ఇట్లా సైతాను తన బిడ్డలైన వారిని పాడు చేయటానికి అహర్నిశలు పనిచేసినా దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతూ ఉన్నాడు. ఆయన మాత్రమే కాపాడగలడు, మరి ఎవ్వరు కూడా కాపాడలేరు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇలాంటి. ఒకసారి సికింద్రాబాద్ సిక్ విలేజ్లో ఆటోలో వెళ్తుంటే, ఆటో నడుస్తుంటే రోడ్డు మీద ఆటో గుద్దితే ఎగిరి బాల్లా కింద పడ్డాడు. అప్పుడు 9th class 8th class చదువుతున్నాడు. అదే సికింద్రాబాద్ సెయింట్ ప్యాట్రిక్ స్కూల్లో బిల్డింగ్ మించి కింద పడ్డాడు. ఇప్పటికి ఇంకెక్కడ ఉంటుంది మార్కు. ఇలా ఎన్ని అపాయాలు, మరణకరమైన అపాయముల నుండి దేవుడు ఆ బిడ్డను తప్పించి అద్భుతమైన పాటలు రాయటానికి, పాడటానికి, కోట్లాది ప్రజలకు దీవెనకరంగా ఉండటానికి దేవుడు వాడుకుంటున్నాడు. ఈ ప్లాను సైతానికి తెలుసు, దేవుని ప్లాను ఆ బిడ్డ వాడబడే తెలుసు గనక చిన్నప్పటి నుంచి చంపాలని చూసింది. ఇంకొక విషయం చెప్పనా, వాడు పుట్టినప్పుడు మూడో రోజు నేను నార్మల్ డెలివరీయే, నేను ఇంటికి రావాలి. బిడ్డకి తీసుకొని బయలుదేరదామని చూస్తే బొడ్డు లేదు. మూడో రోజే బొడ్డు ఊడిపోయింది. మేము చూసుకోలేదు. చూస్తే పరుపు పరుపు కింద పొరలు పొరలు అడుక్కి వెళ్ళిపోయిందండి ఆ బ్లడ్. ఆ బొడ్డు రంధ్రం పడుతుంది కదా, బొడ్డు ఊడిపోతే ఇంత రంధ్రం పడుతుంది. మూడో రోజే ఇట్లా ఎత్తుకొని ఇంక బయలుదేరుతున్నాం డిశ్చార్జ్ అయ్యి, చూస్తే బొడ్డు లేదు. ఏంది బొడ్డు లేదని చూస్తే పక్కంతా రక్తం, పొరలు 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 కింద వరకు వెళ్ళిపోయింది. ఎవరన్నా బ్రతుకుతారా? పుట్టినప్పటి నుంచి అపవాది కన్నేసే ఉంచాడు, కానీ దేవుడు కనుపాప వలె కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.